అందరికీ గుడ్ మార్నింగ్. చాలామంది అనుకుంటున్నారు, అరే అన్న ఏం తప్పు చేసిండు, ఎందుకు అట్లా పెట్టిండు తమ్మునైల్, మరి అంటే ఇన్ని రోజుల ప్రాసెస్ మొత్తము అబద్ధమా నిజమా అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. 100% అయితే అబద్ధం కాదు. అంటే నేను మీకు మొత్తం ఫస్ట్ నుంచి చెప్పాలి, మీకు ఫస్ట్ నుంచి చెప్తే కదా అక్క మీకు అర్థమయ్యేది కదా అన్న. సో యూట్యూబ్ మానిటైజేషన్ మనది దగ్గరలో ఉన్నది. మీరు 5 రోజుల 3 రోజుల ముందు అది అంతగా నిండలే. అంటే మానిటైజేషన్ కావాలంటే 4000 అవర్స్ కంప్లీట్ కావాలి. అండ్ వాచ్ 1000 మంది సబ్స్క్రైబర్లు కంప్లీట్ కావాలి. 1000 మంది సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయిపోయారు. వాచ్ టైం అవర్స్ ఉన్న చూడు 4000 అవర్సు. మొన్నటిదాకా రీసెంట్గా 1500 ఏమో ఉండే 3 రోజుల కింద. కానీ ఈ 2-3 రోజులల్లో నేను మీరు పూర్తి వీడియో చూడడం వల్ల మనకు లాస్ట్ పేర్లు కనిపిస్తాయి అని చెప్పిన. అంటే మీరు ఒక వీడియో పూర్తిగా చూస్తేనే మనకు కనిపిస్తాయని చెప్పిన. ఎందుకు? మీరు పూర్తి వీడియో చూడడం వల్ల మన వాచ్ అవర్స్ పెరుగుతాయి. వాచ్ అవర్స్ పెరగడం వల్ల తొందరగా మానిటైజేషన్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక్కటే పట్టుకున్నా, ఏది కొంతమంది పెద్దలు ఏమంటారు, 100 అబద్ధాలు ఆడైనా సరే ఒక మంచి పని చేయాలి, ఒక పెళ్ళి చేయాలంటారు. సో ఇది కూడా మనం మంచి పనికి సంకల్పంగా పెట్టుకున్నప్పుడు, మనం నిజాయితీగా పెట్టుకున్నప్పుడు ఎందుకు భయపడడం అంటే, నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మీరు మంచిగా అర్థం చేసుకోండి. నన్ను ఏదైనా సరే ఇప్పుడు నేను ఏదైనా తప్పు చేస్తున్నా అంటే ఆ తప్పులో కూడా నేను నిజాయితీగా వెతుకుతా. ఇప్పుడు సపోజ్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు ఒక వ్యక్తి దగ్గర ఒక బాక్స్ ఉన్నది, స్వీట్ బాక్సులు ఉన్నాయి. మనం ఏం చేయాలి?
ఇక్కడ లేనివాడు పాపం ఆకలితో కొట్టుకుంటుండు ఒక పిల్లగాడు, అతనికి తినిపియాలి. సో మనం ఏం చేయాలి, పోవాలి. పోయి సార్ మీరు ఆ బాక్సులు ఇచ్చిర్రు అనుకో, మీరు ఏదన్నా ఒకటి చెప్పాలి ఇక, లేకపోతే వేరే విషయమా, జర పొగిడే విషయమా, లేకపోతే ఇంకేదైనా విషయమా చెప్పాలి. చెప్తే అర్రే కరెక్టే అని చెప్పేసి ఇస్తాడు. అదే నువ్వు డైరెక్ట్ ఈ పిల్లగానికి ఇస్తా అంటే ఆడు ఇయ్యడు, ఎందుకంటే ఆయన కళ్ళు నెత్తి మీద ఉంటాయి, ఇయ్యడు. నేను ఎందుకు ఇయ్యాలి, నేను కొన్నా అంటాడు. సో ఒక అబద్ధం ఆడైనా సరే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. సో నేను అందరికి అదే చెప్తున్నా. మరి మీరు అందరూ చూడడం వల్ల మనకు మానిటైజేషన్ అవుతుంది తొందరగా తొందరగా. 1,00,000 రూపాయలు అంటే ఈ 1,00,000 రూపాయలు అనే విషయం నేను మాటి మాటికి తీస్తున్నా, కానీ యూట్యూబ్ వాళ్ళు నన్ను ఎంత తిట్టుకుంటారో తెలియదు. ఎందుకంటే చెప్పొద్దు అంటే ఈ కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఉంటాయి కదా యూట్యూబ్ వాళ్ళవి. ఎందుకు చెప్తున్నావు తమ్ముడు మళ్ళా అంటే నాకు భయం అవుతుంది, ఎందుకంటే మనం ఇంత కష్టపడుతున్నాము. నేను ఎప్పుడైనా సరే మన ఛానల్ మన ఛానల్ అనేది ఎందుకంటే ఇది నా ఒక్కంది కాదు, మన అందరిది. అయితే మానిటైజేషన్ మళ్ళీ తీసేసిర్రు అనుకో, మనం ఎన్ని రోజులు కష్టపడ్డ ఫలితం మొత్తం వృధా అయిపోతుంది. అట్లా కావద్దు. పబ్లిక్కు, ప్రజలకు, ఇప్పుడు నా ఫాలోవర్స్కి నేను ఏ చెప్పినా సరే, అంటే కొంచెం అబద్ధం చెప్పినట్టయినా సరే నమ్మించి వీడియో చూపించి ఒక మంచి పని జరిపించి తొందరగా అయిపోతుంది. ఆ తొందరగా అయిపోవడం వల్ల తొందరగా హెల్ప్ చేస్తాం కదా మనం అనే ఉద్దేశంతోనే చెప్తున్నా. ఇది కూడా నేను నిజాయితీ చెప్తున్నా, లేకపోతే ఇది కూడా చెప్పరు చాలామంది అసలు. మరి చాలామంది ఇట్లా నిజాయితీగా ఉండి నా వాచ్ టైం కంప్లీట్ చేయండి, తొందరగా పైసలు వస్తాయి, తొందరగా ఇట్లనే హెల్ప్ చేద్దామని ఎవరైనా చెప్పిర్రా? ఎవరు చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశం ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళు అబ్బా నాకు బంగ్లా మీదకి వచ్చినా కదా చల్లగా గాలి ఇడుస్తుంది. టైం ఎంత అవుతుంది? 5:30, పావుతక్కువ 6 అవుతుంది. పావుతక్కువ 6 గంటలకు వీడియో తీసుకుంటున్నా. చాలామందికి అట్లా ఉండదు. సో నేను ప్రతి ఒక్కటి నిజాయితీగా చెప్తా. ఇప్పుడు నేను ఏదైనా తప్పు చేస్తున్నా అంటే మళ్ళా జర ఉరుకుతా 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 మళ్ళీ దబుక్కున కింద పడతా, మళ్ళీ ఉరుకుతా ఉరుకుతా మళ్ళీ దబుక్కున కింద పడతా. అట్లా అంటే కింద పడడం అంటే ఆతృత, ఆతృత, ఏదైనా ఒకటి చేయాలి, ఏదైనా ఒకటి చేయాలి ఆతృత. మీకు అర్థమైతేనే ఉంటుంది. నాలో నన్ను మంచిగా అర్థం చేసుకున్న వాళ్ళు నన్ను విడిచి ఎక్కడ పోరు. ఈ వీడియో ఇంకా 10 మందికి షేర్ చేస్తారు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లాస్ట్ దాకా చూస్తారు, చూసే ప్రయత్నం చేస్తారు. నాకు బలమైన నమ్మకం, ఎందుకంటే ఒక మంచి తెలివితేటలు ఉన్న వ్యక్తి, ఒక మంచి ఆలోచనలు ఉన్న వ్యక్తి నన్ను సపోర్ట్ చేస్తాడు. ఎందుకంటే నేను ఇంతగానో మాట్లాడుతున్నా, నేను ఎందుకోసం మాట్లాడుతున్నా, ఎవరి కోసం మాట్లాడుతున్నా అనేది గ్రహించుకొని ఉంటాడు నా ఫాలోవర్. సో అందుకే నాకు బలమైన నమ్మకం.
లేచి మొహం కడుక్కున్నా, మొహం కడుక్కొని రప్ప రప్ప కడుక్కొని ఇంత బొట్టు పెట్టుకొని వచ్చిన. ఎందుకంటే వీడియోలో కూడా జర మంచిగా నీట్గా కనిపించాలని చెప్పేసి. అంటే చాలామంది మళ్ళీ నెగిటివ్ కామెంట్ పెడతారు, బ్రో వీడియో ఎట్లా తీస్తున్నావు, మంచిగా రెడీ కావాలని తెలియదా, అట్లా ఇట్లా అని తిడతారు. సో నాకు అంటే నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నా కాబట్టి ఇట్లనే ఉన్నా, రేపట్ల పెద్ద పొజిషన్లోకి పోయినా కూడా నేను ఇట్లా పెద్ద బట్టలు వేసుకోను. మీరు నన్ను ఫోర్స్ చేయొద్దు, దయచేసి చెప్తున్నా. అంటే బంగారం వేసుకొని కొంతమంది ఉంటారు. నాకు బిగ్ ఇన్స్పిరేషన్ ఎవరో తెలుసా నాకు? పాపం మా సార్ పేరు నాకు కూడా తెలియదు. మీరు చూసిర్రు, చాలామంది చూసిర్రు ఆ సార్ని. ఇట్లా బంగారం, పెద్దది బంగారం వేసుకుంటాడు, డబ్బులు పంచుతూ ఉంటాడు అందరికీ. అంటే వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఒక 2000, ఒక 3000, మళ్ళీ అన్నదానాలు పెట్టిపిస్తాడు వాళ్ళ ఇంటికాడనే. ఆ సార్ పేరు ఏందో నాకు అసలు తెలియదు, కానీ నేను చాలా ఇన్స్పిరేషన్. అంటే నువ్వేంద్రా భయ్, ఆమె పేరు తెలియంది ఇదేమి ఇన్స్పిరేషన్ రా భయ్ అంటారు. ఎంతమంది నన్ను గుర్తుపెట్టుకుంటాము మనము. నేను చాలామందికి ఇన్స్పిరేషను, నా ఫాలోవర్లలోనే చాలామందికి ఇన్స్పిరేషన్ నేను. అంటే నువ్వు పెద్ద పెద్దోళ్ళకే ఇన్స్పిరేషన్ అవ్వాలని ఏం లేదు, అడుక్కునే వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళు చేసే కొన్ని పనుల వల్ల కూడా మనం ఇన్స్పిరేషన్ అవ్వచ్చు. అది చాలామందికి తెలియదు. సో నేను కొన్ని పేర్లు రాసుకున్నా, చదువుదాం. అయితే మరి మీకు డౌట్ రావచ్చు, బ్రో మరి పేర్లు మరి లాస్ట్ దాకా చూసేటోళ్ళే రాసుకుంటున్నా అని అంటున్నావు కదా, మరి నీకు అట్లా తెలియనప్పుడు, లాస్ట్ దాకా చూస్తుర్రు అని తెలియనప్పుడు మరి ఎవరి రాసుకుంటున్నావు అని అంటారు. వస్తున్నా, ఇదే పాయింట్కి వస్తున్నా. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నా కదా, వచ్చేసి డైరెక్ట్ కొంతమంది ఏం చేస్తారు, అన్న I'm from Raju from Warangal అని మెసేజ్ పెడతాడు, వెళ్ళిపోతాడు, ఇలా ఉన్నాడు. ఎవరైతే కొంతమంది పెడతారో కామెంట్. ఇంకొకటి ఏ టైప్స్ అంటే, అన్న నీ ఆలోచన చాలా బాగుందన్న, ఈ ఆలోచన కంటిన్యూ చెయ్యి అన్న అంటే, నా ఆలోచన మొత్తం విన్నాడు కాబట్టి కంటిన్యూ చెయ్యు అని అన్నాడు, అతని పేరు రాసుకున్నా. అలాగే కొంతమంది అంటారు, బ్రో ఫస్ట్ టైం చూస్తున్నా బ్రో నేను ఇంత మంచిగా ఆలోచించడము, నువ్వు ప్రజలకు ఇది చేయాలని అన్నావు చూడు, అంటే నాకు కొన్ని టాపిక్లు పట్టుకుంటారు చూడు, పట్టుకొని కామెంట్లు పెడతారు చూడు, వాళ్ళ పేర్లు రాసుకుంటున్నా. అండ్ స్టేటస్లు పెడుతుర్రు, ఇన్స్టాగ్రామ్లో స్టేటస్లు పెడుతుర్రు, వాళ్ళ పేరు కూడా రాసుకుంటున్నా. సో నేను ఏదైనా తప్పు చేస్తే నాకు చెప్పండి, నేను ఏదన్నా తప్పు దారిలో పోతే మీరు కూడా నన్ను చెప్పండి. నేనే చెప్తే మంచిగా కొట్టది, మీరు కూడా నాకు చెప్పాలి. అంటే నేను అన్నీ తెలిసిన వ్యక్తినా అంటే అది నాకు కూడా తెలియదు. ఎందుకంటే నాకు ఏదైతే మైండ్లోకి వస్తుందో అదే చెప్పేస్తా. ఎందుకో మరి నాకు చిన్నప్పటి నుంచి అంతేనా లేకపోతే ఇదా అంటే, మా మమ్మీ అంటది, మా వైఫ్ అంటది, చాలామంది అంటారు నీకు ఆతృత ఎక్కువ, ఆగమాగం ఎక్కువ అంటారు. ఆగమాగం ఎక్కువ అంటే ఇప్పుడు వాస్తవాలు చెప్పుకుంటా నేను, ఉన్నదే నిజాయితీ, నిజాయితీగా చెప్పుకోకపోతే ఎందుకు మీ దగ్గర కదా. ఆగమాగం ఎక్కువ అంటే బడబడ బడబడ ఒరుతా, ఒర్రి పుసుకున అంత ఏదో ఒకటి అనేస్తా. ఇక మరి అవతల వాళ్ళు బాధపడతారా లేదా నేను చూడను, అంటే అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా అట్లా వచ్చేస్తుంది. అండ్ ఇంకా ఏ విషయం మీద మాట్లాడదాం, నేను కొన్ని ఫస్ట్ పేర్లు చదువుతా చూడండి. Prabhakar from Warangal 99634, Raghu from Adilabad, Vadlakonda Ranjith, Anusha from Siddipet, Ganesh from Karimnagar, Sai Kiran from Srikakulam, Lalitha Kumari, Nikhil Goud from Ugravai, Katle Mamata 6162 YouTube. అంటే ఇగో యూట్యూబ్ అని ఎందుకు రాసుకున్నా తెలుసా, మన అంటే పాజిటివ్ కామెంట్ ఇప్పుడు నేను చెప్పిన ఇంతకుముందు అట్లా పెట్టారు, పాజిటివ్ కామెంట్ పెట్టింది, కానీ ఆ కామెంట్లోనే ఆమె పేరు రాయడం మర్చిపోయింది. అందుకే నేను మీ యూట్యూబ్ జీమెయిల్ది ఉంటుంది కదా, అక్కడ పైన ఉంటుంది యూట్యూబ్ది, ఆ పేరు రాసుకుంటున్నా. అందుకే నేను యూట్యూబ్ అంటున్నా. యూట్యూబ్ అన్నప్పుడు మీరు అర్థం చేసుకోండి. బాబ్జీ ఫ్రమ్ రేళ్ళ మందాస, రేళ్ళ మందాస అంట Babji. Srinivas from Mahabubnagar, Prem Kumar from Kamareddy, Lingala Sambasiva Rao, Preethi from Warangal, Swathi from Banswada, Ramu from Kolluru Bapatla district, Vadla Konda Ranjith YouTube, Sundarrao Kolika Pogu YouTube, Sundarrao Koligapogu YouTube, and Giridhar 5845, Ganesh Gopalarao Pet Karimnagar, Sheikh Rahim from AP అంటే ఆంధ్రప్రదేశ్ 30618, and Lakshmi 4814 from Hyderabad, Ravikumar Goud. కొంతమంది ఊర్లు రాయలేరు, పర్లేదు పేర్లు అయితే రాసుకొని పెట్టుకున్నా. కానీ వీళ్ళను ఎట్లా డిసైడ్ చేయాలి? మీరు 5 నంబర్లు రాయండి, ఊరి పేరు రాసి 5 నంబర్లు రాయండి. 5 నంబర్లు రాస్తే మనకు మ్యాచింగ్ అవుతుంది. ఇప్పుడు చాలామంది ఇవ్వకపోతేనేమో అవసరం లేదు, నేను పట్టించుకోను. 100% ఇస్తున్నా కాబట్టి నాకు కన్క్లూజన్ ఉండాలి, అంటే నాకు కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎవరు అంటే ఈ పేర్లన్నీ రాసుకుంటే ఎవరికి వేయాలని చెప్పేసి. పర్లేదు, మీరు రాసిన వాళ్ళే మళ్ళొక్కసారి పేరు ఊరు రాసి 5 నంబర్లు రాయండి. 5 నంబర్లు రాస్తే మీరు మళ్ళీ రాసుకుంటే నేను, మీరు అట్లేం లేదు మరి అయ్యో నా పేరు మిస్ అయిందా, నా పేరు వేస్ట్ అయిందా అనుకోకండి. మీరు ఈ పేరుకు మ్యాచ్ అవుతుంది కదా. ఇప్పుడు రవికుమార్ గౌడ్ అని వచ్చింది, నంబర్ పెట్టలేడు. రవికుమార్ గౌడ్ అని చెప్పేసి మళ్ళీ నంబర్ పెట్టు నువ్వు, అప్పుడు ఈ రవికుమార్ దగ్గర నంబర్ చూసుకుంటా నేను, నంబర్ రాసుకుంటా అట్లా. And Venkata Durga Prasad, Sagar from Rampalli Thanda. And Durga Prasad from Kodavakollu YouTube, Kadavakollu, sorry Kadavakollu, నేనే ఇంగ్లీష్లో రాసుకున్నా కానీ అంత ఆగమం రాసుకున్నా. And Simhachalam from Srikakulam, Raviteja 786 YouTube, Maddi Prakash Kukatpally, Balu from Amalapuram 63033, Jogolla Raju YouTube, Raju Kanna YouTube. ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి, ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి అనుకుంటే ఇంకా చాలానే ఉన్నాయి. ఎందుకంటే పాపం అందరినీ మనం ఆదుకోవాలి, ప్రతి ఒక్కరిని ఆదుకోవాలి. ఎందుకంటే ఇంత దూరం వచ్చి మన వీడియో చూసి కామెంట్ చేస్తున్నారు. సో నేను అవసరమైతే అందరి పేర్లు రాసుకుంటా, మీరు కామెంట్ అయితే వేయరు, అందరి పేర్లు రాసుకుంటా. ఎవరిదో చాలామంది అంటారు, బ్రో మరి నువ్వు 3 పేర్లు పెట్టే కన్నా 10 పేర్లు పెట్టు కదా అంటే అందరికీ యూజ్ అవుతుంది అంటారు. కొంతమంది ఏమో బ్రో మరి నువ్వు అంత అమౌంట్ ఒక్కసారి ఒక్కరికే ఇచ్చే బదులు ఒక్కరికి 1000 ఒక్కరికి 2000 అట్లా పంచు కదా అంటారు. నాకు ఒక్కసారి ఇది అయిపోని, ఇప్పుడు మీరు నన్ను దయచేసి అర్థం చేసుకోండి, ఈ 1,00,000 రూపాయలు అయిపోని, ఇది నేను పెట్టుకున్న టార్గెట్, అంటే నేను మాట తప్పను కాబట్టి పెట్టుకున్న టార్గెట్ కంప్లీట్ చేద్దాం. కంప్లీట్ చేసినాక మళ్ళీ అంటే ఇంకా రోజులు ఉండయా ఇక. ఈ రౌతు నా వీడియోని బంద్ చేసింది. నేను ఇట్లా పెట్టి వీడియో తీసిన ఇప్పటిదాకా అయితే 14 నిమిషాలు వచ్చింది, 14 నిమిషాలు వచ్చింది. తర్వాత ఆపేసింది. అంటే నేను దాదాపు ఒక 16 నిమిషాలు మాట్లాడినా, లాస్ట్ 4 నిమిషాల వీడియో తీసేసింది. కట్ అయిపోయింది, ఎందుకేమో వీడియో కట్ అయిపోయింది. అంటే నాకు స్టాండ్ లేదు, ఒక స్టాండ్ కొనుక్కుంటా ఈరోజు, స్టాండ్ కొనుక్కుంటా. ఇక లాస్ట్కి పేర్లు చదివిన వీళ్ళది ఇప్పుడు మళ్ళీ చదవాలి. 4 నిమిషాలు తీసేసింది. ఎంత కష్టపడి మాట్లాడినా అంటే మనము అన్నీ మాట్లాడిన ఇప్పుడు ఉపన్యాసము ఇచ్చినాక అది ప్రజలకు వినిపించలేదు అంటే ఎట్లా అనిపిస్తుంది అట్లా.
సరే, ఇది లాస్ట్ చదివిన చూడు. ఇది నేనేమన్నా ఇంకా చూసుకున్న వీడియోలా ఇంకా మనకు ఫ్యూచర్లో రోజులు లేవా అంటే ఫ్యూచర్లో రోజులు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ 1,00,000 రూపాయల స్టార్టింగ్ వచ్చేటి మాత్రమే నేను ఇస్తున్నా. ఇంకా మొత్తము యూట్యూబ్లోకైనా వస్తూ ఉంటాయి కదా, వాటిని మీరు అన్నట్టు 10 మందికి పంచడము, 20 మందికి పంచడము అట్లా రాసుకుందాం. ఇప్పుడు ఒక టార్గెట్ ఇది పెట్టుకున్నా కాబట్టి ఇది కంప్లీట్ చేస్తా. నెక్స్ట్ అట్లా చేద్దాం. ఓకే, అండ్ లాస్ట్ పేరు చదువుతున్నా చూడండి. Praveen Goud Mahabub Nagar, Steve boy YouTube, Ramya Nimmala YouTube, Bhaskar Reddy 1275 YouTube, Taddi Ganesh YouTube, Peddagolla Sudhakar YouTube, Malleswararao from Veeravaram Alluri district, Manne Prashanth YouTube, Pariki Nikhita, Chandu MD, Naresh Reddy 7506 YouTube, Artiram Satyanarayana YouTube, MS MD legend YouTube, Kondapalli Nagendra YouTube, Ippa Chandu YouTube, Suma from Karnataka. BM Mahender, Veera Venkata Balaji Bhadrachalam, Vishnu Prasad YouTube, Anil Bachalakuri Andhra Pradesh Jagan, Naveen Kumar Balraj 8904 YouTube, Kritika Durgaprasad YouTube, Sivaram from Nidadavolu, Bhikshu from YouTube. వీళ్ళెవరు? జగన్ ఆంధ్రప్రదేశ్ అని రాసిర్రు. ఆహా, అతని పేరు అట్లా ఉంది అంటే యూట్యూబ్ది ఆయనది అట్లా ఉంది పేరు. నేను అనుకున్నా మరి ఆంధ్రప్రదేశ్ జగన్ పేరు, జగన్ సార్ పేరు కూడా రాసిర్రు అయింది అభిమానులు అట్లా కూడా రాస్తారని అనుకున్నా. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇప్పుడు ఇదే పేర్లు చదివినా అని అనుకోకండి, దయచేసి చెప్తున్నా నేను. ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ దాకా చూస్తున్నారు, నాకు అర్థమవుతుంది, కామెంట్లు కూడా చేస్తుర్రు. లాస్ట్ దాకా చూసి కామెంట్లు పెట్టే వాళ్ళే రాసుకుంటున్నా. అండ్ మరి నేను కామెంట్ చేసినా కదా బ్రో, ఇప్పుడు మీరు చాలామంది అనుకుంటుర్రు అదేంది నేను 2-3 వీడియోలు మొత్తం చూసినా కదా నా పేరు ఎందుకు రాసుకుంటలేడు అని అనుకుంటుర్రు. సో ఇంకా కొన్ని కామెంట్లు ఉన్నాయి బ్రో, నేను మీరు అందరు చూసినాయి అట్లనే ఉన్నాయి, నేను రాసుకోలేదు ఇంకా, అవి నేను రాసుకుంటా. ఎందుకంటే నాకు నైట్ నేను కొంచెం లేట్ వచ్చిన, నిన్న నైట్ పని వర్క్ చేసి వచ్చిన కదా, నైట్ కొంచెం లేట్ వచ్చిన.
నాకు టైం దొరకలేదు. నేను ఇప్పుడు చదువుతా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చదివి, అంటే పొద్దున పొద్దున కదా వీడియో పెట్టాలి కదా, ప్రతిరోజు ఒక వీడియో పెట్టాలి. ఇప్పుడు మీరు ఈ వీడియో మొత్తం చూసిరంటే వృధా ఏం కాలే, మనకు మానిటైజేషన్ నింపిర్రు మీరు. మీకు అర్థమవుతుందా? మానిటైజేషన్ నింపిర్రు అంటే ఇప్పుడు మీరు మళ్ళొక్కసారి అన్న 5-6 రోజుల దాకా ఎందుకు?